హెచ్సీఏపై బండి సంజయ్ గుర్రు, సంజయ్కు జీవన్ రెడ్డి కౌంటర్. ఇలాంటి టాప్ టెన్ Telangana వార్తలను ఇప్పుడు చూద్దాం. హెచ్సీఏపై కేంద్ర మంత్రి బండి సంజయ్ తీవ్ర ఆరోపణలు చేశారు. హెచ్సీఏలో జరుగుతున్న జూనియర్ సీనియర్ సెలక్షన్లపై సీరియస్ అయ్యారు సంజయ్. సెలక్షన్ కమిటీలో లక్షల రూపాయలు దండుకున్నట్లు తెలుస్తోందని మండిపడ్డారు. కొంతమంది క్రికెటర్ల తల్లిదండ్రులు తనను కలిసి తమ గోడును వెళ్లబోసుకున్నారని తెలిపారు. జగిత్యాల జిల్లాలో భూ కబ్జా వ్యవహారంపై ఎమ్మెల్యే సంజయ్ చేసిన వ్యాఖ్యలకు మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఎమ్మెల్యేగా సంజయ్ కబ్జాదారుల వైపు నిలబడతారా, ప్రజల వైపు నిలబడతారా అంటూ ప్రశ్నించారు. జిల్లాకు చెందిన మంచాల కృష్ణ అనే వ్యక్తి ఆ భూమిని కబ్జా చేసినట్లు జీవన్ రెడ్డి ఆరోపించారని అన్నారు. కార్తీక మాసం ఆదివారం సెలవు రోజు కావడంతో యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. హైదరాబాద్ సహా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి భక్తులు తరలిరావడంతో ఆలయ పరిసరాలు కిక్కిరిశాయి. శివాలయం, కార్తీక దీపారాధన, వ్రత మండపాలతో పాటు కొండపై ఎక్కడ చూసినా భక్తుల సందడే కనిపించింది. కళ్యాణకట్ట, పార్కింగ్ ఏరియా, బస్ బే, దర్శన, ప్రసాద క్యూలైన్లు రద్దీగా మారాయి. కొండగట్టు జేఎన్టీయూ సెక్యూరిటీ ఇన్ఛార్జిపై వేటు పడింది. తన విధుల్లో నిర్లక్ష్యం వహించడమే కాకుండా మద్యం సేవించి హాస్టల్లోకి వస్తున్న వారిపై ఇష్టారీతిన ప్రవర్తిస్తున్నాడంటూ పలువురు విద్యార్థులు నిరసనకు దిగారు. దీనిపై విచారణ జరిపిన అధికారులు సెక్యూరిటీ ఇన్ఛార్జిను విధుల నుంచి తప్పించారు. కరీంనగర్ జిల్లా రామడుగు మండలం వెలిచాల గ్రామంలో దళారులు రెచ్చిపోతున్నారు. అమాయక మొక్కజొన్న రైతులే లక్ష్యంగా మోసాలకు పాల్పడుతున్నారు. ఆరుగాలం నుంచి కష్టపడి పండించిన పంటను తక్కువ ధరకు కొనుగోలు చేస్తూ రైతుల నిండా ముంచుతున్నారు. మార్కెట్ ధర కన్నా తక్కువగా చెల్లించి లాభాలు గడిస్తున్నారు. విద్యా వైద్యం సేవే మా లక్ష్యం అంటూ ముందుకు సాగుతున్నారు E L V foundation chairman Bhaskar. Bhuvanagiri జిల్లా సంస్థాన్ నారాయణపురంలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. చదువుకొని నిరుద్యోగులుగా ఉన్న యువతి యువకులను తగిన ప్రోత్సాహకాలు ఇచ్చి ఉద్యోగులుగా మారుస్తామంటూ మాటిచ్చారు. గంజాయి నిర్మూలనకు సహకరిస్తారని ప్రతిజ్ఞ చేశారు. చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి కూడా సహకరిస్తామన్నారు. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో గ్రావెల్ మాఫియా అక్రమాలు కొనసాగుతున్నాయి. అక్రమాలకు అండదండలు ఉండటంతో అధికారులు పట్టించుకోవటం లేదన్న ఆరోపణలు వస్తున్నాయి. గుట్టలను తవ్వి దర్జాగా ఇసుకను తరలిస్తున్నారు. అధికారులు స్పందించి తవ్వకాలను అడ్డుకోవాలని కోరుతున్నారు.